Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe మాత్రం చేసుకోవటం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడి స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంటే అంటే నేనే నేనే బాస్ అని నీకు ముందే తెలుసా అని ఒక్కొక్క అక్షరం విడదీసి కష్టంగా అడిగాడు రాజేంద్ర. లేదు అని సింపుల్గా అన్నాడు రుద్ర. రుద్రకు తెలియదు అని చెప్పటంతో కాస్త రిలాక్స్గా ఫీల్ అయిన రాజేంద్ర, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు రుద్ర, నిన్ను ఎటువంటి తప్పుడు పని చేయటం లేదు అని తనని తాను నిర్దోషిగా నిరూపించుకోవటానికి ట్రై చేశాడు. అప్పుడే రాహుల్ అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోవటం రుద్ర ఒక కంటితో గమనించిన పట్టించుకున్నట్లుగా తన తండ్రితోనే మాట్లాడుతున్నాడు. రుద్ర, నా మాట విను, నేను ఎటువంటి తప్పు చెయ్యలేదు అని రుద్ర చేతిని పట్టుకోవటానికి ఒక అడుగు ముందుకు వేశాడు రాజేంద్ర. రాజేంద్ర తను ఏ తప్పు చెయ్యలేదు అని నిరూపించుకోవాలని చాలా కష్టపడిపోతున్నారు. అది అంతా కూడా కార్తీక్, రుద్ర, సురేష్ ముగ్గురి షర్ట్ బటన్స్లో ఉన్న కెమెరా ద్వారా చూస్తూ ఉన్న నేత్ర, దాక్షాయిని ఇద్దరూ చూసి విరక్తిగా నవ్వుకున్నారు. ఇక చాలు ఆపు అన్నట్లుగా రుద్ర రాజేంద్ర ముందు చేతిని అడ్డం పెట్టి, నేను మీ చేతుల్లో ఆడుకుంటూ పెరిగే ఐదు సంవత్సరాల రుద్రని అనుకుంటున్నారా ఇప్పుడు? కాదు కాదు, నా తల్లి కళ్ళతో నాకు చూపించిన నిజ నిజాలను తెలుసుకుని పెరిగిన రుద్రనేత్రుడిని అని గంభీరంగా గర్జిస్తూ అన్నాడు రుద్ర. అతని అరుపుకి ఆ బిల్డింగ్ అంతా ఒక్కసారిగా రీసౌండ్ వచ్చింది. తమ ఎదురుగా సింహం ఉంటే అది గర్జిస్తే ఎలా ఉంటుందో అలానే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి వెనుకలో కూడా వణుకు పుట్టింది. ఆ అరుపుకి డీలర్స్తో పాటు రాజేంద్ర, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా భయంతో ఒక అడుగు వెనక్కి వేశారు. ఆఖరికి కార్తిక్, సురేష్ ఇద్దరూ కూడా రుద్ర అరుపుకి భయపడి ఒక అడుగు వెనక్కి వేశారు. అప్పటికే రాజేంద్రకు హార్ట్లో చిన్నగా పెయిన్ స్టార్ట్ అయింది. కానీ అది ఏమీ పట్టించుకోకుండా, అంటే నీకు నా గురించి ఎనిమిది సంవత్సరాల క్రితమే తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు రాజేంద్ర. రుద్ర విరక్తిగా నవ్వుతూ, నిజంగా నాకు ఎనిమిది సంవత్సరాల క్రితం నన్ను పెంచి పెద్ద చేసిన నా కన్న తండ్రి ఎటువంటి వాడో తెలిసి ఉంటే అప్పుడే అప్పుడే ఆ క్షణమే నా కన్న తండ్రిని వదిలేసి నన్ను కన్న నా తల్లి దగ్గరకు వెళ్ళిపోయేవాడిని. నా కన్న తల్లి నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయిందో నాకు అప్పుడు తెలియలేదు. కానీ తెలిసినా కూడా ఆమె మీద కోపం తగ్గలేదు. నీ గురించి నిజం తెలిసాక తట్టుకోలేకపోయాను. నీ నిజ స్వరూపం బయటకు చూపించటానికి నా తల్లి ఇంటి నుంచి అడుగు బయట పెట్టింది అని తెలిసి నరకం, లిటరల్లీ నరకం చూశాను. జరిగింది అంతా నీ వల్లే, కానీ నా తల్లి చనిపోయింది అంటూ అందరినీ నువ్వు నమ్మించావు. చనిపోయినట్లు నా తల్లి బ్రతకవలసి వచ్చింది. దానంతటికీ కారణం నువ్వు. అందుకే అందుకే నువ్వంటే నాకు అసహ్యం. నువ్వు ఇటువంటి పనులు చేస్తున్నావు బాస్ అని తెలిసిన తర్వాత నిన్ను నాన్న అని పిలవటానికి కూడా నాకు మనసు రావటం లేదు, అంగీకరించటం లేదు. నువ్వు గమనించావో లేదో, నాకు నిజం తెలిసిన మరుక్షణం నుంచి నిన్ను నాన్న అని పిలవటం మానేశాను. కానీ నా తల్లి గాయాల పాలై హాస్పిటల్లో ఉన్నప్పుడు మాత్రమే నిన్ను నాన్న అని పిలిచాను. అప్పుడు కూడా పిలవటానికి మరొక కారణం ఉంది అని సీరియస్గా చెప్తూ తన పాకెట్లో నుండి ఒక టాబ్లెట్ తీసి తన తండ్రి చేతిలో పెట్టి పక్కకు తిరిగాడు. అది ముందుగానే అర్థం చేసుకున్న సురేష్ స్పీడ్గా పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసి రుద్రకి ఇచ్చాడు. రుద్ర తను చెప్పాలి అనుకున్నది ఆపి, ముందు ఈ టాబ్లెట్ మింగండి మిస్టర్ రాజేంద్ర అని అన్నాడు. రాజేంద్ర అయోమయంగా ఆ టాబ్లెట్ వైపు చూస్తూ ఏంటిది అని అడిగాడు. మింగండి, మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా మిమ్మల్ని చంపటానికి విషం, డ్రగ్స్ లాంటివి మాత్రం ఇప్పుడు ఈ టాబ్లెట్లో కలపలేదులే. మీకు ఇప్పటికే ఇదిగో అంటూ ఇక్కడ అంటూ రాజేంద్ర హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తూ పెయిన్ వస్తూ ఉంటుంది కదా, అది తగ్గటానికి మాత్రమే లే అని రాజేంద్ర షాక్ నుంచి ఇంకా తేరుకోక ముందే రుద్రానే రాజేంద్ర నోట్లో టాబ్లెట్ పెట్టి వాటర్ బలవంతంగా తాగించాడు. అప్పటి వరకు రాజేంద్రకు హార్ట్లో పెయిన్గా ఉన్నది కాస్త అప్పుడు రిలీఫ్గా అనిపించింది. నా తల్లి నీకు సహకరించలేదు అని నా తల్లిని, నా పెళ్ళానికి నీ గురించి నిజం తెలిసింది అని వాళ్ళిద్దరినీ ఒకేసారి చంపాలి అని నువ్వు అనుకున్నావు. వాళ్ళిద్దరి వెనక నేను ఉన్నాను అనే సంగతి మాత్రం నువ్వు మర్చిపోయావు మిస్టర్ రాజేంద్ర. అంటే అంటే నువ్వు ఆ రోజు ఇంట్లోనే ఉన్నావా అని అడిగాడు. ఆ రోజు రుద్ర ఇంటిలో లేడు అని తెలిసి ప్లాన్ చేసి కూడా అంతా మరిచిపోయి రుద్రనే రుద్రనేత్రుడు అని తెలియటంతో తన మైండ్ అంతా బ్లాక్ అయిపోయి ఏం అడుగుతున్నాడో తెలియక అడిగాడు.
నేను ఆ రోజు ఇంటిలోనే ఉండి ఉంటే ఖచ్చితంగా నా తల్లికి నా భార్యకి చిన్న గాయం కూడా కాకుండా కాపాడుకునేవాడిని. నేను ఇంటిలో లేకుండా చూసే కదా నువ్వు ఇదంతా ప్లాన్ చేసింది. ఆ రోజు నీ మీద నాకు పట్టలేనంత తట్టుకోలేనంత కోపం వచ్చింది. నా తల్లిని నేను మాట్లాడకుండా దూరం పెట్టి ఉండవచ్చు, కానీ ఎప్పటికీ ఆమె నా కన్న తల్లే. చిన్నప్పుడు ఆమె నా నుంచి దూరం అయిపోతుంటే నేను కార్చిన ప్రతి కన్నీటి బొట్టు నాకు గుర్తే. ఆమె నా నుంచి దూరం అయిపోతుంది అన్న బాధ తప్ప ఆమె మీద నాకు ఎప్పుడూ కోపం లేదు. కానీ ఆ కోపం అంతకు మించిన అసహ్యం నీ మీద ఇప్పుడు కలిగింది, నీ గురించి నిజం తెలిసిన తరువాత. రాజేంద్రకు ఏమీ అర్థం కావటం లేదు. రుద్రాని రుద్రనేత్రుడు అవుతాడు అని అస్సలు ఊహించలేదు. దాక్షాయిని రుద్రనేత్రుడిని తన మీదకు వదిలింది అని తెలుసు, కానీ తన కొడుకే రుద్రనేత్రుడు అవుతాడు అని మాత్రం తెలుసుకోలేకపోయాడు. దానికి కూడా కారణం లేకపోలేదు. కొన్ని రోజుల క్రితం వరకు దాక్షాయినిని అమ్మ అని రుద్ర పిలవటానికి కూడా ఇష్టపడలేదు. ఇప్పుడు తన తల్లిని ప్రేమగా అమ్మ అని పిలుస్తూ తన తల్లి చెప్పినట్లుగా ఎన్నో సంవత్సరాలుగా నడుచుకుంటున్నాడు అని చెప్పటం కనీసం తన ఆలోచన కూడా చెయ్యలేకపోయాడు. అప్పటికీ రాహుల్ చెప్పాడు, కానీ ఆ మాటలని రాజేంద్ర కొట్టిపడేశాడు. ఇప్పుడు రుద్రనే రుద్రనేత్రుడుగా తన ముందు నిలిచి ఉంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు. తన గురించి నిజం తెలిసింది అని భార్యని కోడలని చంపాలి అని చూశాడు. కానీ కన్న కొడుక్కి కూడా నిజం తెలిసింది. ఇప్పుడు నేను కన్న కొడుకుని చంపాలా? కానీ అంత శక్తి నాకు ఉందా అనే ఆలోచనకే ఒక అడుగు వెనక్కి వేశాడు రాజేంద్ర. ఏంటి ఇప్పుడు నేను చెప్తున్న మాటలకి భయం వేస్తుందా నీకు? అందుకే అడుగు వెనక్కి వేస్తున్నావా లేక అడుగు తడబడుతుందా అని సూటిగా అడిగాడు రుద్ర. నీకు నేను భాస్ అని ఎప్పుడు తెలిసింది అని తడబడుతూ ఒక్కొక్క అక్షరం విడదీసి మరీ అతి కష్టంగా మాటలు కూలబడుక్కొని మరీ అడిగాడు రాజేంద్ర. ఇప్పుడు తెలుసుకొని ఏం చేస్తావు రాజేంద్ర అని ఒక్కొక్క అక్షరం విడదీసి తన తండ్రి ఎలా అయితే అడిగాడో అలానే అడిగాడు. తండ్రిని నాన్న అని పిలవకుండా రుద్ర. ఎప్పుడు ప్రేమగా నాన్న అని పిలిచే రుద్ర ఇప్పుడు తనని పేరు పెట్టి రాజేంద్ర అని పిలవటం తట్టుకోలేకపోయాడు. తనకే తెలియకుండా ఒక్క క్షణం తన కళ్ళు వర్షించాయి.
నువ్వు దోషి అంటూ తన కొడుకు చూసే చూపులని తట్టుకోలేకపోతున్నాడు. తన కొడుకు వైపు సూటిగా చూడలేక తలదించేసుకున్నాడు రాజేంద్ర. తన జీవితంలో ఏదైతే జరగకూడదు అని అనుకున్నాడో ఇప్పుడు తన కళ్ళ ముందు అదే జరుగుతూ ఉండటంతో తన వల్ల కావటం లేదు. తన గుండె పగిలిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. కరెక్ట్గా కరెక్ట్గా అప్పుడే గట్టిగా ఒక కేక ఆ బిల్డింగ్ మొత్తం రీసౌండ్ వచ్చే విధంగా వినిపించింది. ఆ సౌండ్ వచ్చిన వైపు అందరూ తలలు తిప్పి చూశారు, ఆఖరికి రాజేంద్రతో సహా. ఇంతకీ ఆ సౌండ్ ఏంటి అంటారు? మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. రుద్ర తన వెనకగా తనని కత్తితో పొడవటానికి ట్రై చేసిన రాహుల్ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఆ రాహుల్ తీసుకుని వచ్చిన కత్తి తన శరీరానికి టచ్ అవ్వటానికి జస్ట్ టూ సెకండ్స్ ముందే. ఆ పట్టుకి నొప్పిని తట్టుకోలేని రాహుల్ గట్టిగా అరిచాడు. ఎడమ చేత్తో రాహుల్ చేతిని గట్టిగా పట్టుకొని, ఏంటి నన్ను చంపాలి అని చాలానే ట్రై చేశావు, కానీ నీ వల్ల కాదు నన్ను చంపటం. ఆ రుద్రుడే దిగి వచ్చినా సరే నా ముందు నన్ను చంపటానికి రావటానికి వంద సార్లు ఆలోచించాలి. అటువంటిది నువ్వు నన్ను చంపటానికి ఎటువంటి ప్లానింగ్ లేకుండా ఇదిగో ఈ చిన్న కత్తి తీసుకొని నా మీదకు వచ్చేస్తావా? నువ్వు నేత్ర అమ్మని చంపినా, నా తల్లిని చంపటానికి ట్రై చేసినా నా తండ్రి ఏమీ మాట్లాడలేదు, నిన్ను ఏమీ చెయ్యలేదు అనే ధైర్యంతోనే కదా ఇప్పుడు నువ్వు నా మీదకు ఇలా చిన్న కత్తిని తీసుకుని వచ్చేసా అని ఒక కంటితో రాజేంద్ర వైపు చూస్తూనే రాహుల్తో మాట్లాడాడు రుద్ర. రాజేంద్రకు అప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావటం లేదు. అప్పటికే రాహుల్ చెయ్యి తన బాడీ నుంచి వేరైపోతుందా అన్నంతగా తట్టుకోలేనంత కష్టంగా ఫీల్ అయిపోతున్నాడు. ఆ నొప్పి ఎలా ఉందంటే ఒక్కసారిగా నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తున్నట్లుగా ఉంది. చేతికి కనెక్ట్ అయి ఉన్న నరాలు చిన్న చిన్నగా బ్రేక్ అవుతున్నట్లుగా, ఆ బ్రేకింగ్ సౌండ్ తన చెవులకి క్లియర్గా వినిపిస్తున్నట్లుగానే రాహుల్ మరింత గట్టిగా అరిచాడు, నొప్పికి తట్టుకోలేక విలవిలలాడిపోతూ. ఏంట్రా నా పెళ్ళాం ఎక్కడ ఉంది అని వెతకటానికి వెళ్ళి చాలానే ట్రై చేసినట్లున్నా, కానీ నీకు దొరకలేదు కదా అని ఒక కన్ను ఎగరేస్తూ రాహుల్ని అడిగాడు రుద్ర. రుద్ర ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని రాజేంద్ర అయోమయంగా రాహుల్ వైపు రుద్ర వైపు చూస్తూ ఉన్నాడు. అసలు ఏం జరిగింది, రాహుల్ బయటకు వెళ్ళి ఏం చేశాడు అనేది మనం కొన్ని నిమిషాలు వెనక్కి వెళ్ళి తెలుసుకుందాం.
రాహుల్కి రుద్రనే రుద్రనేత్రుడు అని తెలిసి రుద్రని తన గుప్పెట్లో పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా అది తన భార్య అయిన యష్మి వల్లే, లేదంటే తన కొడుకు అయిన యశ్వంత్ వల్లే అవుతుంది అని అర్థం చేసుకున్న రాహుల్ వెంటనే అక్కడి నుంచి పక్కకు తప్పుకొని తన మనుషులని రాజేంద్ర ఇంటికి వెళ్ళి అక్కడ యష్మి ఉంటే తనని కిడ్నాప్ చేసి తీసుకుని రమ్మని చెప్పాడు. యష్మిని కిడ్నాప్ చేయటం కుదరకపోతే రుద్ర కొడుకుని అయినా కిడ్నాప్ చేసి తీసుకుని రమ్మని ఆర్డర్ వేశాడు. అటు పక్క నుండి రౌడీలు కూడా అదే పనిలో ఉన్నారు. కానీ ఇంటిలో యష్మి, యశ్వంత్ ఇద్దరూ లేరు. అదే విషయాన్ని రాహుల్కి ఫోన్ చేసి చెప్పారు. కాసేపు ఆలోచించి ఖచ్చితంగా నా నుంచి తప్పించుకోవటానికి నా ఇంటిలోనే వాళ్ళని పెట్టి ఉంటాడు. నా ఇంటిలో నా భార్య లేదు, సాత్విక ఇంటిలో సాత్విక లేదు, కాబట్టి వాళ్ళు గుడిలో పూజలు చేస్తున్నారు, ఖచ్చితంగా గుడిలో ఉంటుంది అనుకొని రౌడీలకి గుడిలో కూడా వెతకమని చెప్పారు. కానీ యష్మి, యశ్వంత్ ఇద్దరు గుడిలో కూడా కనిపించలేదు. ఆ తర్వాత వాళ్ళ ఇంటిలో వెతకమన్నారు. అక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి యూస్ కనిపించలేదు. యష్మి దొరకలేదు. ఇక ఈ యష్మిని ఎక్కడ దాచిపెట్టి ఉంటాడు ఈ రుద్ర అని అనుకుంటూ ఉన్నప్పుడే తనకు సంధ్య గుర్తుకు వచ్చింది. వెంటనే సంధ్య ఉన్న ఇంటికి రౌడీలను పంపించి అక్కడ చూడమన్నాడు. కానీ అక్కడ కూడా వాళ్ళకి ఏమీ ఉపయోగం లేకుండానే పోయింది. యష్మి, యశ్వంత్ ఇద్దరూ లేరు. ఆ తర్వాత రేవంత్ ఇంటిలో కూడా యష్మి లేదు. ఇక ఎన్ని చోట్ల వెతికినా కూడా యష్మి ఎక్కడా కనిపించలేదు. ఒకవేళ దాక్షాయినిని ఇక్కడికి తీసుకొని వచ్చి బెదిరించినా కూడా ఎటువంటి యూజ్ లేదు అని రాహుల్కి బాగా తెలుసు. తన తల్లి మీద రుద్రకి ప్రేమ ఉంది అని తెలుసు. కానీ ఆ ప్రేమని బయటకు చూపించను కూడా చూపించకుండానే మనసులోనే దాచేసుకున్నాడు. దాక్షాయిని మా మాట వింటుందా అంటే అస్సలు ఛాన్స్ లేదు. మాకే ఎదురు తిరిగి నిలబడి సవాలు విసురుతుంది. అటువంటి దాక్షాయిని తీసుకొని వచ్చినా ఏమీ యూజ్ ఉండదు అని అనుకొని చాలా చోట్ల యష్మి గురించి వెతికించాడు. కానీ నో యూజ్. ఇక సిటీ మొత్తం వెతికించాడు. కానీ ఎక్కడా యష్మి కనిపించలేదు. ఇక్కడ నేను ఇలా వెతుకుతూ ఉంటే ఖచ్చితంగా ఈ రుద్ర మా గురించి బయటకు చెప్పేస్తాడు. అప్పుడు ఈ డీలింగ్ ఆగిపోతుంది. నేను జైల్లో చిప్పకూడు తింటూ బ్రతకాలి. నాకు జైల్లో బ్రతకాలి అని లేదు. అటువంటి పరిస్థితి నాకొద్దు. అందుకే అందుకే ఈ రుద్రను చంపేస్తే సరిపోతుంది. ఈ రాజేంద్ర కూడా అప్పుడు నన్ను ఏమీ అనడు. పెళ్ళాన్ని చంపుతుంటే జస్ట్ ఒక మాస్ వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అది కూడా మన మంచికే అని చెప్తే ఇక ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు.
ఇక అటువంటి రాజేంద్ర నన్ను ఇప్పుడు ఏమీ చేస్తాడు అని అనుకోలేను. ఇప్పుడు కొడుకుని కూడా చంపినా ఏమీ చెయ్యడు. ఒకవేళ నన్ను ఏదైనా అంటే నాతో పాటు రాజేంద్రను కూడా ఇరికిస్తాను, అప్పుడు సైలెంట్ అయిపోతాడు అని మనసులో అనుకుంటూ అక్కడే రౌడీలు పడేసి ఉన్న ఒక కత్తిని తీసుకుని రుద్ర వెనకగా వచ్చి రుద్ర మీద అటాక్ చేశాడు. రాజేంద్రతో మాట్లాడుతూ ఒక కంట అక్కడ ఉన్న ప్రతి ఒక్క వస్తువుని, అణువణువుని, ప్రతి మనిషిని గమనిస్తూనే ఉన్న రుద్ర రాహుల్ తన మీద అటాక్ చేయటానికి వస్తున్నాడు అని చూసి నవ్వుకొని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే రాహుల్ చేతిని పట్టుకుని మెలితిప్పాడు. ఆ నొప్పికి తట్టుకోలేని రాహుల్ ఆ బిల్డింగ్ మొత్తం రీసౌండ్ వచ్చే విధంగా గట్టి గట్టిగా అరిచాడు. రాహుల్, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నా కొడుకుని చంపాలి అని అనుకుంటున్నావా అని షాక్లో నుంచి తేరుకున్న రాజేంద్ర రెండు నిమిషాల తర్వాత రాహుల్తో గట్టిగా అంతకు మించి సీరియస్గా మాట్లాడాడు. ఇప్పుడు మీ కొడుకుని చంపకపోతే ఆ తర్వాత మనం జైల్లో కూర్చోవాలి. నాకు జైల్లో కూర్చుని చెప్పకూడు తినాలి అని లేదు. అందుకే నీ కొడుకుని చంపటానికి నేను చూస్తున్నాను అని అన్నాడు రాహుల్. రాజేంద్ర కూడా ఏమీ మాట్లాడలేకపోయాడు. అలాగాని రాహుల్కి సపోర్టు చెయ్యలేకపోయాడు. రుద్రని చంపొద్దు అనే మాట తన నోటి నుండి కూడా రాలేకపోయింది. కార్తిక్ చిన్నగా సురేష్ దగ్గరకు వచ్చి అక్కడ అంత ఇంట్రెస్టింగ్ సీన్ జరుగుతుంటే అది అంతా తనకు పట్టనట్లుగా, ఇదిగో ఇక్కడ ఇంతమంది రౌడీలు పడిపోయి కనిపిస్తున్నారు, కనీసం ఒక్కరు కూడా పైకి లేవటం లేదు, ఏం జరిగింది? నేను రాకముందు ఏమైనా పెద్ద ఫైటింగ్ సీన్ ఏమైనా జరిగిందా? ఆ ఫైటింగ్ అంతా నేను మిస్ అయిపోయానా అని అడిగాడు. ఏం జరిగిందో మాకు తెలియదు. మేము వచ్చేసరికి వాళ్ళు ఫుడ్ తింటున్నారు. డీలర్స్ వచ్చారు అని మేము బయటికి వెళ్ళి లోపలికి వచ్చేసరికి అందరూ లైన్లో నిలబడ్డారు. ఆ తర్వాత రుద్ర ఎంట్రీతో ఒక్కొక్కరు నేల మీదకు ఒరిగిపోయారు. ఏం జరిగిందో చేసిన రుద్రనే చెప్పాలి అని అన్నాడు సురేష్. నాకు తెలుసులే, ఖచ్చితంగా ఆ ఫుడ్లో విషం కలిపేసి ఉంటాడు రుద్ర. ఈ ఫైటింగ్ చేసి చేసి బోర్ కొట్టేసి ఉంటుంది రుద్రకి కూడా, ఏమంటావ్ అని కార్తీక్ కళ్ళు చిన్నవి చేస్తూ సురేష్ని అడిగాడు. ఏమో, నువ్వు చెప్పింది నిజం అయినా అవ్వచ్చు, అబద్ధం అయినా అవ్వచ్చు అని పెదవి విరిచి అన్నాడు సురేష్.